జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఆరవ అనువాదము. యుద్ధంలో కౌరవులను ఓడించడం మేలా లేక వారి చేతిలో మనం ఓడిపోవటం మంచిదా అని అర్జునుడు మదనపడుతున్నాడు. రెండు పరిణామాలు ఓటమిగానే తోచాయి. ఎందుకంటే కౌరవులని సంహరించి యుద్ధంలో గెలిచినా తనకు జీవించాలని ఆశ ఇక ఉండదు. కానీ భీష్ముడు, ద్రోణాచార్యుడు మరియు కృపాచార్యుడు మొదలైన వారు అల్పబుద్ధితో కౌరవుల అధర్మ పక్షమున చేరి ఉన్నారు. వారి కోసం అర్థకామ అన్న పదం వాడబడింది. అంటే ధనము అధికారములపై ఆసక్తితో ఉండి, ఎందుకంటే వారు దుష్టుడైన దుర్యోధని పక్షంలో చేరారు కాబట్టి వారిని యుద్ధంలో సంహరించడం సహజంగా జరిగేదే. నిజానికి నీచబుద్ధితో ప్రవర్తించిన గురువును వదిలి వేయబడటం తగిన వాడే అని యుద్ధం తరువాత స్వయంగా భీష్ముడే అంగీకరించాడు. ఈ సందర్భంలో భీష్ముడి గురించి ప్రత్యేకముగా చెప్పవలసిన అవసరం ఉంది. అతను శ్రీకృష్ణుని పరమభక్తుడు, ఇంద్రియాలను జయించినవాడు మరియు శూరత్వానికి సహ సహృదయానికి ప్రీ ప్రతీక, పరమ సత్యాన్ని తెలిసిన వారిలో ఒకడు మరియు ఎల్లప్పుడూ సత్యాన్నే పలుకుతాననే ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. మృత్యువు కూడా అతను అతను సంకల్పించి స్వీకరించినప్పుడే ఆయన దరికి వస్తుంది. చాలా కారణాల వలన భీష్ముడు పన్నెండు మంది మహోన్నతమ వ్యక్తులలో ఒకడిగా పరిగణించబడ్డాడు. భీష్ముడు మహాజ్ఞాని. అతని ఏ పని కూడా ధర్మవిరుద్ధంగా ఉండదు. అయినప్పటికీ అతని గాంభీరమైన వ్యక్తిత్వం ప్రాపంచిక తర్కానికి అతీతమైనది. అతను కౌరవులను పక్షాన పోరాడిన పాండవులో పెద్దవాడైన ధర్మరాజు ముందు ఈ విధంగా అన్నాడు: నేను అధర్మ పక్షాన పోరాడటానికి బద్ధుడై ఉన్నాను, కానీ మీరే విజేతలవుతారని వరమిస్తున్నాను అని. భగవంతుడైన శ్రీకృష్ణుడు పరమాత్మ వారి పక్షాన ఉండగా పాండవులు ఎప్పటికీ ఓడిపోరని భీష్ముడికి తెలుసు. తను అధర్మ పక్షాన ఉండి ముల్లోకాలలో ఎంత పెద్ద శక్తి అయినా ఈ ధర్మ యుద్ధంలో దుర్మార్గులను గెలిపించలేదు అని నిరూపించాడు. ఈ విధంగా తన ప్రాణాలనే త్యాగం చేస్తూ శ్రీకృష్ణుని దివ్యలీలల ముందు తన వంతు సహకరించాడు. కౌరవుల పక్షంలో ఉండి పోరాడిన భీష్ముడికి తనపై ఉన్న ప్రగాఢ భక్తి శ్రీకృష్ణుడికి తెలుసు. అందుకే భీష్ముడి ప్రతిజ్ఞని నిలబెట్టడం కోసం తన సొంత ప్రతిజ్ఞే భగ్నం చేసుకున్నాడు. జై శ్రీరామ్.